హరిదాసు వేషధారణ చేతిలో చిరతలు, కాలికి గజ్జెలు, పట్టుదోవతి పంచకట్టు, పట్టు కండువ నడుముకు కట్టి మెడలో ఒక పూలహారం ధరించి చక్కగా తిలకం దిద్దుతారు. తెలుగు రాష్ట్రాలలో పండుగలప్పుడు ముఖ్యంగా సంక్రాంతి, మహాశివరాత్రికి ముందు వీరికి విశేష ప్రాముఖ్యత ఉన్నది. హిందువుల నమ్మకం ప్రకారం హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యాలు, భోగ భాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. వీరు నెల రోజుల పాటు వీధి వీధిన హరినామాన్ని గానం చేసినందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తు దానాలను స్వీకరిస్తారు. సూర్య భగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్ర వారి శిరస్సుపై ధరించి పంచలోహ పాత్రగా భావిస్తారు. ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించరు. ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు పెద్దలు. హరిదాసు పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటికి వెళ్తాడు. చిడతలు వాయిస్తూ, కీర్తనలు పాడుతూ, వాటికి అనుకూలంగా అడుగులు వేస్తూ ప్రతి వాకిలికి వెళ్తారు. అందరూ తమ స్థాయిని బట్టి హరిదాసుకు బియ్యం, కూరగాయలు, డబ్బుల రూపంలో దానం చేస్తారు. హరిదాసును విష్ణుమూర్తికి సంకేతంగా భావిస్తారు. తల మీద ఉండే గిన్నెను భూమికి ప్రతీక అని చెప్తారు. లోకంలో ఉండే సుఖాలకు లొంగిపోయి దేవుడిని మరిచిపోవద్దని హరిదాసు కీర్తనలు పాడతారు. అలాగే ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అందరూ సమానమని చాటి చెప్పే హరిదాసు కీర్తనల్లో రూపంలో ఉంటుంది. హరిదాసు ఉట్టి చేతులతో వెళ్లిపోతే ఆ ఇంటికి అరిష్టమని కొంతమంది నమ్మకం. అందుకే గ్రామంలో హరిదాసుడు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మాలలో ధాన్యంతో లేదా బియ్యంతో సిద్ధంగా ఉంటారు. అక్షయ పాత్రలో బియ్యం పొయ్యడాన్ని శ్రీ మహావిష్ణువుకు కానుకగా బహుకరించినట్లు భక్తులు భావిస్తారు. హరిదాసు తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే కాలంలో వచ్చిన మార్పుల్లో భాగంగా హరిదాసుని ఆదరించేవారు కరువయ్యారు. అయినప్పటికీ ఇప్పటికీ కొందరు తమ సాంప్రదాయాన్ని అనుసరించి ఇంటి ముందుకు వస్తున్నారు. వారిని ఆదరించి చేయూతను ఇవ్వడం మన బాధ్యత. మన సాంప్రదాయాన్ని, మన కళను మనమే కాపాడుకోవాలి మరి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
లేకుంటేనేమి శ్రీరామాయాని దలచని వారు.
ధర వీరయ దాసు నేలిన రామ,
మమ్మీ డాడీ పిలుస్తుండు.
దాసు నేలిన రామ, కరివర వారు. నేర్చి తిరిగడి భేదుపు జనుల కల్లను. హరి ఓం హరే దొరుకుటకు బహు దుర్లభం.